తన చెల్లెలి ఆరోగ్యం బాగలేకపోయినా ఆ అన్న కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. కానీ ఇప్పుడు ఆ అన్న చెల్లెళ్ళు ఇద్దరూ రోడ్డున పడ్డ పరిస్థితి తలెత్తింది. వివరాల్లోకి వెళితే ఆ అన్న పేరు ఆనంద్. అతను తన చెల్లెలతో కలిసి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కిరాయింటిలో నివాసం ఉండేవాడు. తన చెల్లెలి మానసిక ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో తను ఇతరులతో తరచుగా గొడవపడేది. ఆమె పరిస్థితి చూసి ఎవరూ ఇంటిని కిరాయికి ఇవ్వకపోవడంతో ప్రస్తుతం పాత పాలమూరులోని ఆంజనేయస్వామి దేవాలయం ముందు ఉంటున్నారు. ఈ సందర్భంగా ఆనంద్ మాట్లాడుతూ తన చెల్లెలి మానసిక ఆరోగ్య స్థితి బాగలేనందున తమకు ఉండేందుకు ఎవరూ ఇంటిని కిరాయికి ఇవ్వడం లేదన్నారు. కావున మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తమను ఆదుకుని ఉండేందుకు నివాసం కల్పించాలని ఆయన తన ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు సార్, ముఖ్యమంత్రి గారు సార్, మా పైన జర దయ ఉంచి, నేను ఇంతకుముందు ఆటో నడిపిస్తుంది సార్. మా చెల్లెలు పనం బాగాలేక ఇంకా ఆమె జర మెంటల్గా అయింది సార్. ఇక కిరాయి ఇల్లులో కూడా కిరాయికి ఇస్తలేరు సార్. చాలా ఆర్థిక ఇబ్బంది, చాలా ప్రాబ్లం అయింది సార్. వచ్చి గుడి కాడ ఉన్నాం సార్. 8 రోజులు అయింది సార్. చలి వానకు ఇల్లు కూడా ఎవరు ఇస్తలేరు సార్. శ్రీనివాసరెడ్డి గారు సార్, ఎమ్మెల్యే గారు మా పైన దయ ఉంచి, రేవంత్ రెడ్డి సార్ గారు మా పైన దయ ఉంచి ఇంత గూడు కనిపించాలని మనవి సార్.
దయచేసి ఒక బాబు, ఒక అమ్మాయి, అన్న చెల్లెలు ఈ రోడ్డు పైన రాత్రి పగులు కడుపుకు అన్నమనక ఆకలి దూపకు ఏదో నీళ్లు తాతుండరు. ఆ ఎడవిళ్ళను చూపెట్టుకొని ఆ బాబు అన్ని కష్టాల పడి కష్టం చేసుకొని పోకుండా రాకుండా ఆ అమ్మాయిని చూపెట్టుకొని ఈయనే గుడిపైన నడి రోడ్డు బట్ట బయలు అట్లకెళ్ళి పోయినా మగవాళ్ళే ఆడివాళ్ళే వస్తారు, ఇట్లకెళ్ళి పోయిన మగవాళ్ళు ఆడివాళ్ళే వస్తారు. వాళ్ళకు దిక్కు లేని ముక్కల్లాగా పడ్డారు రోడ్డు పైన. దయచేసి మీకు అందరికీ నమస్కారం చేస్తున్నా. వాళ్ళకి ఎవరికై మీకు దయగలిగి ఓ ఇంత ఇల్లు ఏదో వాళ్ళకు దారి చూపిస్తే మీకు దయ మీ నమస్కారం చేస్తా సార్.
గత.